I am ఎట్ a playboy okay. at all. I am one of those very rare few. క్రికెట్ కూడా బాగా ఆడారు దానికోసం అన్ని స్పెషల్ గా ట్రైనింగ్ అది ఇది కూడా కొంచెం యా యా బిఫోర్ మజిలీ నాకు క్రికెట్ నాలెడ్జ్ జీరో అంటే క్రికెట్ అసలు ఆడను కోచింగ్ తీసుకొని కొన్ని మ్యాచెస్ ఆడి క్రికెట్ బాడీ లాంగ్వేజ్ ఏంటో ఐ ఐపీఎల్ మ్యాచెస్ ఇవన్నీ యూట్యూబ్లో చూడటం తమ్ముడికి క్రికెట్ అంటే బాగా ఇష్టం సో తనతో మాట్లాడటం యూనో సో ఈ ఎక్సర్సైజ్ అని జర్నీ సో శామ్ వైఫ్గానే మీకు యాక్ట్ చేశారు సో ఎలా అనిపించింది అంటే ఫస్ట్ టైం కదా మీ మ్యారేజ్ తర్వాత అరేంజ్ మ్యారేజ్ పెళ్లి తర్వాత రిలేషన్షిప్ ఎలా ఉంటుంది ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యన ఎలా అడ్జస్ట్ అవుతారు చాలా ఏదో ఒక తెలియని డిస్టెన్స్ ఉంటుంది ఆ డిస్టెన్స్ ఎలా కవర్ అవుద్ది మన ఇద్దరం చేస్తే ఇంకా ఫ్రెష్గా ఉంటుందని ఆ నమ్మకం అయితే ఉన్నింది మనం తర్వాత ఈ సినిమా విల్ బి వెరీ క్లోజ్ టు రియల్ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్గా ఉన్న మీకు అండ్ రియల్ లైఫ్లో మీకు చూపించిన ఆ స్టోరీకి సో ఏదైనా కామన్ పాయింట్ ఉందా ఒకటి సో రియల్ లైఫ్లో కూడా అలాగే నేను ఇంటికి తనే స్ట్రెంత్ అన్నట్లుగా రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబుల్గా ఉంటారా సార్ అంటే వీఆర్ ఈక్వల్ స్ట్రెంత్ ఫర్ ఈచ్ అదర్ ఇద్దరికి మూవీస్ అంటే ఇష్టం వీ లవ్ ఆర్ జాబ్ బట్ ఐ థింక్ వీక్లీ వన్ డే ఆఫ్ తీసుకోవాలని ఇద్దరం ఒక రూల్లా పెట్టుకున్నాం యూనో వీక్లీ ఆ సండే ఆఫ్ దొరికితే ఇంట్లో టైం దొరుకుతుంది యూ కెన్ స్పెండ్ సమ్ టైం విత్ ఈచ్ అదర్ యూనో యూజువలీ సిక్స్ తర్వాత ఇద్దరు ఇంట్లోనే ఉంటాం షూటింగ్స్ సిక్స్ కల ఫినిష్ చేసి ఇంటికి వి వచ్చేస్తాం వర్కౌట్ టుగెదర్ జిమ్ కలిసి చేస్తాం ఈ డిన్నర్ టుగెదర్ సో ఈ ఈవెంట్ జరిగింది చెప్పారు మా ఇంట్లో కుక్కకు తెలిసిన విషయం ఇన్సిడెంట్ గురించి చెప్పండి ఇట్ వాస్టింగ్ ఒకరోజు వచ్చినప్పుడు హాయ్ ఫ్రెండ్స్ ఏప్రిల్ ఫిఫ్త్న మజ్లీ మూవీ రిలీజ్కి రెడీగా ఉంది అందరూ చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు ఆ విషయం నాకు తెలుసు మరి మూవీ గురించిన విశేషాలు ఇంకా బోల్డ్ అని తెలుసుకోవాలనుకుంటే మనతో పాటు నాగ చైతన్య ఉంటే బాగుంటుంది కదా సో అందుకోసమే పిలిచేసాం వచ్చేసారు సో లెట్స్ హలో యూ గుడ్ అండి సో ఫస్ట్ టైం ఒక విషయం ఏంటంటే ఎంతో పాజిటివ్ రెస్పాన్స్ ఈ మధ్య కాలంలో ఒక మూవీకి రావడము నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఎలా అనిపిస్తుంది ఆడియన్స్ బ్లాక్ బస్టర్ ఇది ముందే హిట్ బ్లాక్ బస్టర్ అనేసి ముందే చెప్పేస్తున్నారు కామెంట్స్ కూడా యా వెల్ ఫస్ట్ ఆడియన్స్కి థ్యాంక్ యూ చెప్పాలి మోర్ దెన్ ఎనిథింగ్ చాలా చాలా సాటిస్ఫాక్షన్ ఉంది సినిమా యూనో యాక్సెప్ట్ చేసేటప్పుడు చిన్న భయం ఉండింది ఇట్స్ వెరీ రియలిస్టిక్ ఫిల్మ్ వెరీ ఆనెస్ట్ మూవీ ఎక్కడ సినిమాటిక్ లిబర్టీస్ తీసుకోకుండా ఒక యూనో చెప్పిన స్టోరీ ఇది సో భయం ఉండింది అంటే యాక్సెప్ట్ చేస్తారా లేదా అని బట్ ఇవాళ ట్రైలర్సు టీజర్స్ అని రిలీజ్ అయ్యాక అదే చాలా ఫ్రెష్గా యూనో ఫీల్ అవుతున్నారు ఆ ఆనెస్టీ సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఎందుకంటే ట్రైలర్ ఏదైతే మూడ్లో ఉందో సినిమా అదే మూడ్లో ఉంటుంది సో డెఫినెట్గా ట్రైలర్ నచ్చిందంటే సినిమా కూడా బాగా లైక్ చేస్తారని బాగా నమ్ముతున్నాను సో మీరు అన్నారు అంటే ఎలా యాక్సెప్ట్ చేస్తారో లేదు అనేసి మీకే డౌట్ ఉంటుంది మరి ఏ ధైర్యంతో ఒప్పుకున్నారు ఒప్పుకోక ముందైతే మీకు తెలియదు కదా యాక్సెప్ట్ చేస్తారని అంటే నాకు పర్సనల్గా ఆనెస్ట్ ఫిల్మ్స్ చాలా ఇష్టం యాజ్ అన్ యాక్టర్ ఒక రియలిస్టిక్ అప్రోచ్తో యూనో క్యారెక్టర్కి కావాల్సిందే చెప్పి యూనో ఆ అట్మాస్ఫియర్ యునో ఒక యాక్టర్ చుట్టూ అంటే ఒక మిడిల్ క్లాస్ స్టోరీ అంటే కంప్లీట్గా ఎన్వైరన్మెంట్ వెరీ రియలిస్టిక్గా ఆ అప్రోచ్తో తీయటం నాకు బాగా ఇష్టం సో కథ చెప్పినప్పుడు అది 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 అనిపించింది అండ్ నేను నిన్నుకోరి చూసాక నాకు శివాలో అప్రోచ్ బాగా నచ్చింది నిన్నుకోరి క్లైమాక్స్ చాలా అన్యూజువల్గా ఉంటుంది యాక్చువల్గా చెప్పాలంటే తెలుగు సినిమా ప్యాటర్న్లో చూస్తే క కలిసిపోవాలి హీరో హీరోయిన్ బట్ ఇట్ వాజ్ డన్ ఇన్ అ వెరీ న్యాచురల్ వే అండ్ ఆడియన్స్ కూడా బాగా రిసీవ్ చేశారు సో ఆ అప్రోచ్ చూసి డెఫినెట్గా శివతో ఒక సినిమా తీయాలి నాకు లవ్ స్టోరీస్ అంటే బాగా ఇష్టం అండ్ రియలిస్టిక్ లవ్ స్టోరీస్ అంటే ఇంకా బాగా ఇష్టం సో శివాని అప్రోచ్ అవటం తన్ తను నాకు ఈ స్టోరీ చెప్పటం అక్కడ ఎగ్జైట్ అయ్యి తన అప్రోచ్ బాగా నచ్చి సో ఈ యునో ఇవి బేసిక్గా డైరెక్టర్ డైరెక్టర్ కాన్ఫిడెన్స్ చూసి యునో ఈ సినిమా చేయాలి దానికి కథ మీద చాలా క్లారిటీ ఉంది అండ్ నా టైప్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ శివ మీరు చెప్పినట్లుగా నిన్ను కోరిలో క్లైమాక్స్ ఇది వచ్చేసి ఇంగ్లీష్ మూవీస్ హిందీ మూవీస్ లో ఎక్కువ చూస్తాం వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు కానీ మన వాళ్ళు చాలా మెచ్యూర్డ్ అయిపోయారు ఇప్పుడు అలాంటి అందుకే చేంజ్ అనుకోవచ్చు సో ఈ క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటే స్పెషల్ గా దీంట్లో మీరు క్రికెట్ కూడా బాగా ఆడారు అండ్ మీరు చెప్పారు కూడా కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ లో దానికోసం అని స్పెషల్ గా ట్రైనింగ్ అది ఇది కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టారు అది సో ఎలా అనిపించింది దానికోసం ఒక హోంవర్క్ అంటూ ఏదైనా చేశారా యా యా బిఫోర్ మజిలీ నాకు క్రికెట్ నాలెడ్జ్ జీరో అంటే క్రికెట్ అసలు ఆడను అబ్బాయిలకు క్రికెట్ నాలెడ్జ్ ఉండకపోవడమా ఐఎమ్ వన్ ఆఫ్ దోస్ వెరీ రేర్ ఫ్యూ బట్ యా సో ఫోర్ ఫైవ్ మంత్స్ షూటింగ్ ముందు యూనో ప్రాక్టీస్ తీసుకొని ప్లేడ్ విత్ రంజీ ప్లేయర్ కోచింగ్ తీసుకొని కొన్ని మ్యాచ్స్ ఆడి క్రికెట్ బాడీ లాంగ్వేజ్ ఏంటో ఐ ఐపీఎల్ మ్యాచెస్ ఇవన్నీ యూట్యూబ్లో చూడటం తమ్ముడికి క్రికెట్ అంటే బాగా ఇష్టం సో తనతో మాట్లాడటం యూనో సో ఈ ఎక్సర్సైజ్ అని జరిగినాయి సో యా బై ఐ థింక్ ఫోర్ మంత్స్ తర్వాత ఐ కుడ్ ప్లే సమ్ గుడ్ క్రికెట్ యా సో దీంట్లో వచ్చేసి టూ డిఫరెంట్ షేడ్స్ కనిపిస్తాయి మీలోనే అంటే ఒక టూ యంగ్ బాయ్ గా అంటే ఆల్మోస్ట్ నేను కొన్ని డైలాగ్స్ నైన్టీన్ ఇయర్స్ అన్ని చేశాడు సో ఇలాంటివన్నీ కూడా చేసేటప్పుడు అంటే ఇది ఒక ధైర్యం అనిపించింది అలాంటి చాలా రే ఈ మధ్య సినిమాల్లో ఎక్కువ వస్తున్నాయి కాకపోతే అలాంటి చాలా అండ్ లిప్ లాక్ సీన్స్ కావచ్చు చాలా ఉన్నాయి అలా చెప్పుకోవాలంటే సో ఎలా అనిపించింది అలాంటివన్నీ యాక్సెప్ట్ ఏముంది అది క్యారెక్టర్ సినిమా వెరీ వెరీ రియల్గా తీస్తాడు ఎక్కువ యూనో అల్గారిటీ లేకుండా ఒక క్లాస్ అప్రోచ్తో తీస్తాడు విజువల్ ఎస్థెటిక్ కూడా చాలా బాగుంటుంది సో నాకు ఎక్కడ అన్కంఫర్టబుల్గా అనిపించలేదు అండ్ ఆ మీరు రేపు సినిమా చూసాక అది ఎందుకు చేసామో కూడా అర్థం అవుద్ది ఊరికే అది చేయాలని చేయలేదు అది ఆర్గానిక్గా స్క్రిప్ట్కి యూనో అవసరమైంది సో దట్ దట్స్ వై దట్స్ వై డెడ్ ఇట్ ఓకే సో ఇందులో వచ్చేసి కంప్లీట్ మిడిల్ క్లాస్ అబ్బాయి లాగా అండ్ ఒక షేడ్ వచ్చేసి ఒక యంగ్ బాయ్ గా ఒక ప్లే బాయ్ గా వాట్ ఎవర్ ఏదైనా ప్లే బాయ్ కాదు నాట్ అ ప్లే బాయ్ ఎట్ ఒక యంగ్ బాయ్ అనుకుందాం yes యంగ్ యంగ్ లవ్ బ్రేకప్ అలాంటిది ఏమైనా ఉంటుందా దీంట్లో చెప్పలేనది చెప్పలేరు కానీ పెయిన్ ఉంటుంది పెయిన్ ఉంటుంది యా సో లవ్ ఉంటుంది పెయిన్ ఉంటుంది లవ్ ఉన్న చోట పెయిన్ ఉంటుంది పెయిన్ ఉన్న చోట లవ్ ఉంటుంది సో శామ్ వైఫ్ గానే మీకు యాక్ట్ చేశారు సో ఎలా అనిపించింది అంటే ఫస్ట్ టైం కదా మీ మ్యారేజ్ తర్వాత వైఫ్గా జనాలు అనుకున్నారు అలాగే కొంతమంది భార్యాభర్తలు ఆన్ స్క్రీన్ చూడడం అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు బట్ ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా కాంప్లిమెంట్స్ వస్తున్నాయి సో మీకు ఎలా వర్క్ వెల్ వెరీ స్పెషల్ మళ్ళీ ఎప్పుడు ఈ మూమెంట్స్ వస్తాయో నాకు తెలీదు అండ్ మనం ఎదైతే ఎలాంటి సినిమా చేయాలనుకున్నామో పెళ్లి తర్వాత కరెక్ట్గా అలాంటి రోల్స్ శివ మాకు ఇచ్చాడు సో వి ఫెల్ట్ వెరీ హ్యాపీ అండ్ డెఫినెట్గా ఈ రోల్ అటెంప్ట్ చేస్తే మంచి పేరు వస్తుందని ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉన్నింది బికాస్ టిపికల్ హస్బెండ్ అండ్ వైఫ్ కూడా కాదు పెళ్ళి తర్వాత ఒక అరేంజ్ మ్యారేజ్ పెళ్ళి తర్వాత రిలేషన్షిప్ ఎలా ఉంటుంది ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యన ఎలా అడ్జస్ట్ అవుతారు చాలా ఏదో ఒక తెలియని డిస్టెన్స్ ఉంటుంది ఆ డిస్టెన్స్ ఎలా కవర్ అవుద్ది యూనో ఈ టాపిక్స్ అన్ని ఎవరు ఇప్పటివరకు వరకు నరేట్ చేయలేదు చెప్పలేదు సో డెఫినెట్గా చాలా ఫ్రెష్గా ఉంటుంది అండ్ ఇద్దరం చేస్తే ఇంకా ఫ్రెష్గా ఉంటుందని ఆ నమ్మకం అయితే ఉన్నింది సో ఆల్ ద మూమెంట్స్ ఆర్ వెరీ స్పెషల్ చేయటం చాలా చాలా ఆనెస్ట్గా రియల్ రియల్గా తీశాడు శివ సో ఐ ఐ థింక్ మనం తర్వాత ఈ సినిమా విల్ బి వెరీ క్లోజ్ టు మై హార్ట్ సో మ్యారేజ్ తర్వాత నాగచైతన్య చాలా మెచ్యూర్డ్గా కనిపిస్తున్నాడు చాలా అంటే అంటే ముందు నుంచి కూడా మీరు కొంచెం కామె బట్ కాకపోతే చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు అనేసి ఒక కామెంట్స్ కూడా చూస్తున్నాము అండ్ జనాలు కూడా అంటున్నారు ఫ్యాన్స్ కూడా సో మ్యారేజ్ కి ముందు ఇలాంటి క్యారెక్టర్స్ మీకు ఎప్పుడూ రాలేదా వచ్చినా మీరు ఒప్పుకోలేదా రాలేదు రాలేదా రాలేదు నమ్మచ్చు ఎందుకంటే సడన్ గా లైఫ్ లో ఎలాంటి చేంజ్ వచ్చిందో అలాంటి చేంజ్ మూవీలో కూడా చూడొచ్చు అంటే స్టోరీ పరంగా కాకుండా ఒక ఒక హస్బెండ్ క్యారెక్టర్ డెఫినెట్ నాకు రాలేదు వచ్చుంటే నాకు ఇష్టం ఇలాంటి ఇంటెన్స్ క్యారెక్టర్స్ నాకు బాగా ఇష్టం యూనో ఒక మూడ్తో ఒక ఇమోషన్తో చెప్పే మాట్లాడే క్యారెక్టర్ ఎక్కువ డైలాగ్స్ లేకుండా యూనో మోర్ విత్ ద ఫీల్ బట్ నిజంగా రాలేదు ఐఎమ్ లక్కీ వెల్ యా ఈ టైంలో రావటం ఓకే సో ఈ మూవీలో టూ షేడ్స్ అని చెప్పాను కదా మాట్లాడుకున్నాను కదా సో మీకు బాగా నచ్చిన షేడ్ ఆ యంగర్ షేడ్ అనేది చేశాను ఇంతకు ముందు ప్రేమంలో కొంతవరకు ట్రై చేశాను అని దట్ బట్ ఈ పెళ్ళి తర్వాత ఈ షేడ్ నేను ఎప్పటివరకు అటెంప్ట్ చేయలేదు యూనో ఇంత ఫుల్ లెంత్లో మనంలో ఒక చిన్న ఎపిసోడ్ ఉండింది బట్ ఇంత డెప్త్లో ఇంత ఇంటెన్సిటీతో అటెంప్ట్ చేయలేదు సో నాకు అది బాగా ఇష్టం యూనో ఇట్ వాస్ వెరీ ఛాలెంజింగ్ యాక్టర్ డెఫినెట్గా ఆడియన్స్ నన్ను ఒక కొత్త స్టైల్లో చూడబోతున్నారని బాగా నమ్ముతున్నాను సో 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 ద సెకండ్ షేడ్ డెఫినెట్లీ మోర్ ఎక్సైటింగ్ ఓకే రియల్ రియల్ లైఫ్లో లైఫ్లో వైఫ్ అండ్ అండ్ హస్బెండ్గా ఉన్న మీకు మీకు చూపించిన ఆ స్టోరీకి ఏదైనా కామన్ పాయింట్ ఉందా ఒకటి జీరో జీరో అస్సలు ఇక్కడ సినిమాలో అసలు మాట్లాడుకోవటం చాలా తక్కువ తక్కువ సో ఇలాంటి షేడ్స్ ఉంటాయి సినిమాలో బట్ రియల్ లైఫ్ కంప్లీట్లీ ఆపోజిట్ సో ఇంకొక డౌట్ ఏంటంటే నాకు ఇలాంటి మూవీస్ ఒప్పుకోవాలంటే ముందైతే ఆలోచిస్తారు మీరు చెప్పినట్టుగా కొంచెం డౌట్ డౌట్ కంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఆన్ స్క్రీన్ చూస్తే నచ్చుతారో నచ్చారో జనాలు మీరు ఒప్పేసుకున్నారు అండ్ ఇంకొకటి కొత్త కొత్తమ్మాయి సో ఆ క్యారెక్టర్ కూడా బాగా తన క్యారెక్టర్ కూడా చాలా డెప్త్ ఉన్న క్యారెక్టర్ అని అంట సో ఎలా ఒప్పుకున్నారు అంటే దానికి కూడా ధైర్యం కావాలి ఎందుకంటే మంచి మూవీకి ఒక కొత్త అమ్మాయిని తీసుకోవాలనుకుంటే కూడా ఆలోచించాలి బాగా సో ఎలా అంటే ఒక లవ్ స్టోరీకి మామూలుగా ఒక కొత్త అమ్మాయి యాడ్ అవుతే అండ్ అది క్లిక్ అవుతే అది చాలా ఫ్రెష్గా ఉంటుంది ఆడియన్స్కి ఇప్పుడు నాకు శామ్కి ఏమై చేసేవే తర్వాతే కదా పేరు వచ్చింది ఆ టైంలో మన ఇద్దరం ఫ్రెష్ పేరే కదా సో అలాగే యునో ఒక లవ్ స్టోరీకి డెఫినెట్గా కొత్త కాస్టింగ్ యాడ్ అవుతే చాలా ఫ్రెష్గా ఉంటుంది ఎందుకంటే ఒక ఇన్నసెన్స్ ఉంటుంది కొత్త కాస్టింగ్లో యూజువలీ ఇఫ్ వి కాస్ట్ సమ్వన్ ఆల్రెడీ ఒక ట్వంటీ థర్టీ ఫిల్మ్స్ చేసిన యాక్టర్ కాస్ట్ చేస్తే ఆ కైండ్ ఆఫ్ రోల్లో ఒక ఇంప్రెషన్ ఉంటుంది ఆడియన్స్కి ఆల్రెడీ థియేటర్కి వచ్చే ముందు ఓకే సో అండ్ సోనా ఇలా ఉంటుంది సినిమా ఇలా ఉంటుంది స్టోరీ బట్ ఒక కంప్లీట్లీ న్యూ అమైన్ కాస్ట్ చేస్తే ఒక క్యూరియాసిటీతో వస్తారు ఏంటి ఎలా ఉండిపోతుంది స్టోరీ పైగా దివ్యాన్షా క్యారెక్టర్ ఒక నార్త్ ఇండియన్ అమ్మాయి ఒక నేవీ ఆఫీసర్ ఫ్యామిలీ నుంచి వచ్చి యూనో వైజాగ్లో సెటిల్ అవుద్ది సో ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టరే చాలా కొత్త క్యారెక్టర్ తెలుగు తెలుగు ఆడియన్స్ ఎప్పుడు చూడలేదు విత్ దిస్ నార్త్ ఇండియన్ షేడ్స్ అండ్ వైజాగ్ షేడ్స్ రెండు మిక్స్ అయ్యి సో అందుకే కొత్త కాస్టింగ్ చేయటం అనేది యాప్ట్ అని నా పర్సనల్ ఫీలింగ్ ఓకే శామ్ శామ్ ప్లేస్ శ్రావణి నిజంగా సినిమా చూసాక ప్రతి ఇంట్లో శ్రావణి అలా గుర్తుండిపోతుంది యూనో అంత కనెక్ట్ అయ్యే క్యారెక్టర్ తంది ప్రతి ఫ్యామిలీ యూనో తన ఇమోషన్తో కనెక్ట్ అవుద్ది ప్రతి ఐ థింక్ ఎస్పెషలీ లేడీస్ మ్యారీడ్ లేడీస్ ఈ ఆ ఆడియన్స్ వైఫ్స్ వెరీ రియల్ క్యారెక్టర్ ఇంటికి తనే స్ట్రెంగ్త్ యూనో సో ఐ థింక్ వెరీ వెరీ లవ్లీ క్యారెక్టర్ లో కూడా ఇంటికి తనే స్ట్రెంగ్ రెస్పాన్సిబుల్ గా ఉంటారా సార్ ఈక్వల్ స్ట్రెంగ్ అదర్ యునో నాకు తనకు సపోర్ట్ కావాల్సినప్పుడు నేను నాకు సపోర్ట్ కావాల్సినప్పుడు ఉంటుంది ఐ థింక్ రిలేషన్షిప్ ఇస్ అ బ్యాలెన్స్ ఆఫ్ బోత్ ఈక్వలీ సో ఎలా అంటే స్పెండ్ చేయడానికి ఏదైనా ప్లానింగ్ అంటే మ్యారేజ్ కి ముందు డిఫరెంట్గా ఉంటుంది మార్నింగ్ సిక్స్ టు నైన్ వరకు ఫుల్ వర్కింగ్ చేస్తూ వర్క్అట్స్ షూటింగ్ బిజీగా ఉన్నా కూడా మ్యారేజ్ తర్వాత ఒక సర్టెన్ ప్లానింగ్ అంటూ చేసుకోవాల్సి వస్తుంది అందులో ఇద్దరు సెలబ్రిటీస్ అయినప్పుడు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు ఎన్నో వర్క్స్ ఉంటాయి సో మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు ముందు ఎలా మాట్లాడుకున్నారు ముందు ఉంది అంటే ఇద్దరికి మూవీస్ అంటే ఇష్టం జాబ్ బట్ ఐ థింక్ వీక్లీ వన్ డే ఆఫ్ తీసుకోవాలని ఒక రూల్లా పెట్టుకున్నాం యూనో వీక్లీ ఆ సండే ఆఫ్ దొరికితే ఇంట్లో టైం దొరుకుతుంది యూ కెన్ స్పెండ్ సమ్ టైం విత్ ఈచ్ అదర్ సో ఆ బ్యాలెన్స్ చాలా ఇంపార్టెంట్ సో ఆ రూల్ అయితే పెట్టుకున్నాం వీక్లీ ఆ వన్ డే ఆఫ్ అండ్ వూనో యూజ్లీ సిక్స్ తర్వాత ఇద్దరు ఇంట్లోనే ఉంటాం షూటింగ్స్ సిక్స్ కల్లా ఫినిష్ చేసి ఇంటికి వచ్చేస్తాం అవుట్ టుగెదర్ జిమ్ కల్స్ చేస్తాం ఈ డిన్నర్ టుగెదర్ సో ఈ ఇట్ ఇట్ బ్యాలెన్సెస్ అవుట్ పెద్ద మిస్ అవ మిస్ అవ్వట్లేదు ఓకే మీరు బాగా వంట కూడా చేస్తారు డెజర్ట్స్ అవి బాగా ప్రిపేర్ చేస్తారు ఇంతకుముందుకు శామ్ చెప్పారు సో శామ్ ఫేవరెట్ డెజర్ట్ వంట మీరు ఏం చేస్తారు బాగా అంత లేదు ఓకే తనకు నచ్చాలి మేబీ తనకు తనకు రాదు అని చెప్పారు మరి ఇది అంత ఎక్కడ స్టార్ట్ అయ్యిందంటే నాకు హెల్త్ ఫుడ్ అంటే బాగా ఇష్టం సో నేనే నా యు నో ఐ లైక్ టు ప్రిపేర్ మై డైట్ మై సెల్ఫ్

ఓకే అండి సో ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత మీరు విజిట్ చేసిన మీ ఫేవరెట్ ప్లేస్ గోవా ఐ థింక్ గోవా ఎప్పుడు మనకి ఆల్వేస్ స్పెషల్ సో వీ గాట్ మ్యారీడ్ ఇన్ గోవా అండ్ ఇయర్ ఎప్పుడైనా మనకి టూ త్రీ డేస్ గ్యాప్ దొరికితే వీ కీప్ గోయింగ్ టు గోవా సో గోవా ఇస్ ఆల్వేస్ అ స్పెషల్ ప్లేస్ ఫర్ అస్ సామ్లో మీకు నచ్చిన బెస్ట్ క్వాలిటీ తన నచ్చే ఉంటాయి బట్ కాకపోతే బెస్ట్ అంటూ ఒకటి ఉంటుంది కదా తన ఆనెస్టీ చాలా ఆనెస్ట్గా ఉంటుంది బాగుందంటే చాలా బాగుందని చెప్తుంది బాగాలేదంటే ఇంకా ఆలోచించకుండా బాగాలేదని చెప్పేస్తుంది సో ఐ థింక్ దాట్స్ అ గ్రేట్ క్వాలిటీ అండ్ యా నేను ఒక అమ్మాయిలో నేను ఫస్ట్ ఎతికేది పర్సనాలిటీ గ్రేట్ పర్సనాలిటీ సో శామ్ చెప్పారు ఎప్పుడైనా మీలో ఉన్న బెస్ట్ క్వాలిటీ మీరు అడుగుంటారు కదా చాలా నేను నేను ఆహా అప్పుడు అడిగినప్పుడు అంటే తనకు ఇలా ఇంతలా కాదు బిఫోర్ మ్యారేజ్ కాబట్టి అది డిఫరెంట్ అది చెప్పేసి ఇప్పుడు అదే చెప్తారు మీరు అలాగా కాదు చెప్పే ఉంటుంది కదా ఏమో ఇప్పుడు వరకు అడగలేదు ఆనెస్ట్ అంటే తనే చెప్తుంది కదా దిస్ ఇస్ వాట్ ఐ లైక్ ఇన్ మై లైఫ్ ఇన్ నిజంగా అడగలేదు ఓకే యా ఓకే సో మూవీ గురించి మాట్లాడుకుంటే లొకేషన్స్ చెప్పండి ఎక్కడ షూట్ చేశారు ఇక్కడ చాలా నాచురల్ గా ఉంది ఆ బస్ ఎక్కడము ఒక మిడిల్ క్లాస్ వైఫ్ అండ్ హస్బెండ్ ట్రావెల్ చేయడము రైట్ సో ఎక్కడ అసలు లొకేషన్స్ మాక్సిమం సినిమా అంతా వైజాగ్లోనే జరుగుతుంది వైజాగ్లో కాకుండా దేహరాదూన్కి వెళ్ళాం ఒక ఫోర్ ఫైవ్ డేస్ అండ్ హైదరాబాద్లో ఒక చిన్న సెటిల్ అస అంతే పెద్ద ఫారిన్ షూట్స్ సాంగ్స్ అలా ఏం ఉండదు చాలా రియలిస్టిక్గా ఉంటుంది సినిమా ఎక్కడైతే కథ ఎక్కడికైతే వెళ్తుందో నిజంగా అక్కడే ఉంటావు సో ఫ్యూచర్లో కూడా తో ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ ప్రాజెక్ట్స్ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మజిలీ లాంటి ఇంకో ఫ్రెష్ స్టోరీ దొరికితే డెఫినెట్గా యూనో ఎక్స్పెక్ట్ చేయొచ్చు సో మజిలీ అంటే జర్నీ కదండి మనకు పర్ఫెక్ట్గా మనకి ఇంకా చాలా నేమ్స్ ఉంటాయి బట్ రియల్ నేమ్ ఏంటి మజిలీ అంటే అసలు ఏ ఏ అంశాన్ని ఉద్దేశించి మీరు ఈ నేమ్ పెట్టారు మజిలీ జర్నీ కాదు అంటే జర్నీలో ఒక పాయింట్ వర్ వరకు వెళ్ళి ఆగిపోవటం ఆ పాయింట్ అనేది మజిలీ అంటారు సో ఈ సినిమాలో కూడా యునో ఆ పూర్ణ క్యారెక్టర్ తన లైఫ్లో ఒక పాయింట్ వల్ల తన లైఫ్ అంతా మారిపోతుంది సో అందుకే మజిలీ అని యా సో ఇది కాకుండా ఆ మూవీలో సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ కొన్ని హార్ట్ టచింగ్ సాంగ్స్ మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి మూవీలో అండ్ మ్యూజిక్ ఎలా ఉండిపోతుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా హాంటింగ్ ఉంటుంది తమన్ చాలా హాంటింగ్ ఉంటుంది తమన్ చేశాడు బ్యూటిఫుల్ అంటే ప్రాణం భోజ చేశాడు సాంగ్స్లో నాకు ఏడుత్మలే బాగా ఇష్టం ఫేవరెట్ సాంగ్ వన్ బాయ్ వన్ గర్ల్ ప్రియతమా ప్రియతమా ఇవి బాగా ఇష్టం

మెమరీస్ ఏమి ఉండవు బట్ చేసేటప్పుడు చాలా ఫన్ అనిపించింది బికాస్ ఆ స్కూల్ బ్యాగ్ వేసుకోవటం స్కూల్కి వెళ్ళటం సైకిల్ తొక్కటం ఇవన్నీ మనం ఇంకొక విషయం మీరు క్రికెట్ ఆడేటప్పుడు కూడా చూసాం చాలా వెయిట్ లూజ్ అయినట్లుగా అనిపిస్తున్నారు అంటే స్పెషల్గా అలాంటి క్యారెక్టర్ మీరు తగ్గారా లేదు అంటే స్క్రిప్ట్ డిమాండ్ చేసింది కాబట్టి తగ్గాను అది క్యారెక్టర్ కోసం క్యారెక్టర్ కోసమే అందుకోసం స్పెషల్ కేర్ ఏం తీసుకున్నారు ఏముంది డైట్ వర్క్ ఇవే ఇవే అండ్ ఇంకొకటి మనకు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది కదా రీసెంట్ గా నాకు సార్ ఒకటి చెప్పారు మా ఇంట్లో కుక్కకు తెలిసిన విషయం నాకు తెలియలేదు అప్పుడు మీరు ఉన్నారా అసలు ఆ ఇన్సిడెంట్ ఒకటి నాకు అర్థం కాలేదంటే మీరు ఉన్నారా ఎంతో క్లోజ్ అయితే కానీ నిజంగా డాగ్స్ అనేవి అది కూడా మీరు అన్నట్లుగా ఆనెస్ట్ అవి ఇంకా మనుషులైన మోసం చేచి గాని అవైతే ఐ డోంట్ థింక్ సో సో అసలు ఆ ఇన్సిడెంట్ గురించి చెప్పండి ఇట్ వాస్ సో ఇంట్రెస్టింగ్ జీ హి ఇంటికి వచ్చినప్పుడు ఆడ పెట్ కాల్ లియో లియో సாம் యు ఆల్రెడీ ఆల్్రెడీ చాలా సార్లు కల్సారు సో నాకు ఆ విషయం తెలీదు సో ఆబ్వియస్లీ శామ్ ఫస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు లియో హాయ్ శామ్ అని ఫుల్ ఫ్రెండ్లీగా వెళ్ళాడు అక్కడ దొరికిపోయాడు కానీ ఇప్పటివరకు చెప్పలేదా నాకు మీద ఎప్పుడు కూడా అంటే మధ్యలో ఎప్పుడు కూడా అనలేదా చెప్పలేదు ఆ విషయం అంటే కలిసాక ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేశాను ఓకే ఓకే సో ఆయనకు అన్నీ తెలుసు ఓకే సో ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ ఇంకొక విషయం ఏంటంటే శామ్ మీరు యాక్ట్ చేసిన తర్వాత కూడా ఇప్పటి వరకు జనాలు ఎప్పుడూ కూడా రియాక్ట్ అవ్వని విధంగా అన్నయ్య చెయ్యన్నయ్య అండ్ బాగా అన్న వదిన కలిసి బాగా చేస్తున్నారు అంటే ఇలాంటి కామెంట్స్ ఏ సిలబస్ దగ్గర కూడా మ్యాథ్స్ వినలేదు సీరియస్లీ అండ్ టెలింగ్ అది విన్న తర్వాత ఒక అంటే అప్నపన్ అంటుంటారు కదా మన ఫ్యామిలీ అన్నది బాగా జనాలు కనెక్ట్ అయిపోయారు మీకు అలాంటివి చూసినప్పుడు విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు కావచ్చు శామ్కి కావచ్చు వెరీ హ్యాపీ అంటే ఇద్దరిని పెళ్ళి తర్వాత యాక్సెప్ట్ చేశారు సో ఐ థింక్ ఇట్స్ వెరీ హ్యాపీ పెళ్ళి ముందు యునో ఆ భయం ఉంటుంది తర్వాత పెళ్ళి తర్వాత సినిమా చేస్తే ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా ఎలాంటి స్టోరీ చేయాలి ఈ భయాలని ఉంటాయి సో ఆఫ్టర్ రిలీజింగ్ ద ట్రైలర్ అండ్ ఆల్ ఈ కామెంట్స్ చూసి వి ఫెల్ట్ వెరీ హ్యాపీ యు నో సో ఆడియన్స్కి థ్యాంక్ యూ చెప్పాలి ఓకే ఫర్ గివింగ్ ఓకే ఓకే ఎలా ఉంటారు టెంపుల్స్ బాగా విజిట్ చేస్తారా మీరైతే స్టెప్స్ ఎక్కలేదు బట్ తిరుమల కొండ మాత్రం ఎక్కారు సామ్ సో ఎలా అంటే నిజంగా మజిలీ కోసం మొక్క లేదంటే తనకి ఇంట్రెస్ట్ ఉంది సామ్ కి ఇంట్రెస్ట్ ఉంది ఇంట్రెస్ట్ యా సో యా సామ్ కి ఇంట్రెస్ట్ ఉంది సో తన తన ఎక్స్‌ప్రెస్ చేసిన నా వస్తే బాగుంటదని సో దట్స్ వై ఐ వెంట్ నేను ఐ యామ్ వెరీ న్యూట్రల్ నాకు అలా ఏ బిలీఫ్స్ నేను అన్ని నమ్ముతాను నాకు స్పెసిఫిక్గా ఏది బిలీవ్ చేయను ఐఎమ్ ఓపెన్ టు ఎనీథింగ్ ప్రొడ్యూసర్ గారు సో ఎలా ఎలాంటి కేర్ తీసుకున్నారు మూవీకి సంబంధించి వాళ్ళు ఎలా ఉన్నారు సాహు యూనో సాహు అండ్ హరీష్తో చేయటం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నిజంగా ఇలాంటి సినిమాని స్క్రిప్ట్ లెవెల్లో జడ్జ్ చేయటం ఓకే చేయటం అనేది చాలా కష్టమైన పని ఎందుకంటే లవ్ స్టోరీస్కి మామూలుగా పోస్ట్ ప్రొడక్షన్ లేయర్స్ అన్నీ పడాక మనకి డైరెక్టర్ విజన్ ఏంటో అప్పుడు తెలుస్తుంది సో బట్ వాళ్ళు ముందే ఓకే చేసి ఇది ఎంత లేట్ అయినా పర్లేదు మనం కలిసి చేద్దాము అండ్ శామ్ నాకు ఎంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ యూనో వాళ్ళు వాళ్ళ అంత తెలుసుకొని అంత కేర్ తీసుకొని తీసారు సో సూపర్ ప్రొడ్యూసర్స్ నిజంగా కలిసి సావ్ అండ్ హరీష్తో ఇంకా ఎన్ని సినిమాలు అయినా రెడీగా ఉన్నారు దట్స్ విత్ సో ఇంకా వేరే వేరే క్యారెక్టర్స్ కూడా కూడా చాలా కదా పోసాని గారు ఉన్నారు గురించి ఎక్కువ చెప్పలేను చాలా కథ రివీల్ అయిపోద్ది కానీ పోసాని గారు ఉన్నారు రావ్ రమేష్ గారు ఉన్నారు సుబ్బరాజు అతుల్ కుల్కర్ణి గారు మెయిన్ క్యారెక్టర్స్ అండ్ వీళ్ళందరూ నాతో పాటు సినిమాలో ట్రావెల్ అవుతూ ఉంటారు జస్ట్ ఒక ఎపిసోడ్లో వచ్చి తర్వాత యూనో ఉండకపోవటం అలా ఏం ఉండదు యంగ్ గెటప్ లో నాతో పాటు ఉంటారు ఓల్డ్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నాతో పాటు ఉంటారు సో చాలా డిజైన్ చేశారు డైరెక్టర్ ఎక్కడ ఏ క్యారెక్టర్ సో బిఫోర్ మ్యారేజ్ మన లైఫ్ స్టైల్ మనది ఇంకొకరికి ప్రతి ఒక్కటి చెప్పాల్సిన అవసరం లేదు అఫ్ కోర్స్ మ్యారేజ్ తర్వాత కూడా కొంచెం స్పేస్ అయితే మెయింటైన్ చేస్తాం బట్ కాకపోతే పెళ్ళిన తర్వాత బాబో ఇప్పుడు ఈ విషయం చెప్పాలేమో అబ్బా ఇప్పుడు ఈ పని చేయాలే అని అనిపించిన మూమెంట్ సిచ్యువేషన్ ఏదైనా థింగ్స్ ఏవీ లేదు ఐ థింక్ మ్యారేజ్ ఇస్ అన్ ఓపెన్ డిస్కషన్ యునో మనకి ఏదైతే ప్రాబ్ ప్రాబ్లమ్గా ఫీల్ అంటే అది ఎక్స్ప్రెస్ చేసి అవుట్ చేయాలి అది మనం లోపల దాచుకుంటేనే తర్వాత ఫ్రస్ట్రేషన్లా తయారవుద్ది లేకపోతే నో మనం మనం ఇబ్బంది పడతాం బట్ ఐ థింక్ ఇఫ్ విఆర్ ఓపెన్ బిగినింగ్లోనే ఓపెన్గా ఉంటే ఐ డోంట్ సీ ఎనీ ప్రాబ్లమ్స్ ఓకే మీ ఉద్దేశంలో మీ ఒపీనియన్లో రిలేషన్ అంటే ఎలా ఉండాలి ఒక మ్యారిటల్ రిలేషన్ అంటే ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటారు సో మనం మూవీలో అయితే చూసాం నాగ్ సార్ని చూసాము సో అందరూ కూడా ఫ్యామిలీ అందులో కనిపించారు బాగా అనిపించింది సో ఫ్యూచర్లో కూడా నాగ్ సార్తో కావచ్చు లేదంటే అఖిల్తో కావచ్చు అండ్ మీరు శామ్ కలిసి మూవీ ఏదైనా ప్లానింగ్ ఉందా మీకు ఇంట్రెస్ట్ ఉందా హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంది అంటే మనం లాంటి స్క్రిప్ట్ మజిలీ లాంటి ఇలాంటి ఫ్రెష్ స్క్రిప్ట్స్ వస్తే డెఫినెట్గా మనకు కూడా అటెంప్ట్ చేయాలని ఉంది టిపికల్గా చేస్తే బాగుండదు యూరో మనం ఎలా ఎందుకు హిట్ అయింది ఇప్పుడు మజిలీ ఎందుకు ఇంత పాజిటివ్ వైబ్ వచ్చింది బికాస్ ఆఫ్ ద ఫ్రెష్నెస్ అండ్ ఆనెస్టీ ఇన్ ద స్క్రిప్ట్ సో అలాంటి స్క్రిప్ట్ వస్తే డెఫినెట్లీ వీ టు డూ ఓకే సో ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి చెప్పండి ఇంకా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ కరెంట్లీ వెంకిమా మా షూటింగ్ జరుగుతుంది యా వెంకటేశ్ గారు ఎప్పటినుంచో నేను ఐ థింక్ నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ అడిగాను మిమ్మల్ని ఇప్పుడు నా క్వశ్చన్ గుర్తొచ్చింది మూవీ అయితే గుర్తున్నా చేస్తారా అనేసి అడిగాను బట్ ఇప్పుడు ఆన్సర్ ఎన్ని రోజుల తర్వాత యా సో ఆ షూటింగ్ జరుగుతుంది ఆల్రెడీ షెడ్యూల్ స్టార్ట్ అయింది బాబీస్ డైరెక్టింగ్ ద ఫిల్మ్ ఓకే ఐ థింక్ దర 2 3 మంత్స్ లో సినిమా అయిపోది సో చాలా బాగుస్తుంది కంప్లీట్ ఎంటర్‌టైనర్ ఎంటర్‌టైనర్ అంటే ఫన్ టైప్సా లేదంటే ఫుల్ ఫన్ వెంకటేష్ గారి ఉంటే ఫన్ ఉండాలగా కచ్చితంగా ఫన్ ఉండాలి ఓకే అండి సో ఇంకా ఓన్లీ ఓన్లీ వన్ ఇంకా ఏమీ సైన్ చేయలేదు ఓకే సో మీది ఇంకేదైనా సైన్ చేశారా మూవీ ఇంకా సో ఓవరాల్ గా మూవీ వాళ్ళు ఎక్స్పెక్ట్ ఎలిమెంట్స్ ఎక్స్పెక్ట్ ఐ థింక్ వెరీ ఆనెస్ట్ ఫిల్మ్ ప్రతి ఏజ్ గ్రూప్ నుంచి అందరూ కనెక్ట్ అయ్యే సినిమా యూనో అలాంటి ఇమోషన్స్ ఉన్నాయి ఒక టీనేజ్ టీనేజర్కి ఒక కపుల్కి ఒక హస్బెండ్ అండ్ వైఫ్కి బ్యాచిలర్స్కి అందరికీ యూనో వాళ్ళ రియల్ లైఫ్ నుంచి ఏదో ఒక పాయింట్ నుంచి కనెక్ట్ అవుతారు సినిమాతో అండ్ ఒక ఒక మ్యాజిక్ ఉంటుంది సినిమాలోనే నేను అది ఎక్కువ చెప్పలేను దాని గురించి అది ఎక్స్పీరియన్స్ అయ్యి ఫీల్ యునో ఫీల్ అయ్యే మ్యాజిక్ అది సో థియేటర్కి వెళ్ళి డెఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సినిమా అది అండ్ పండక్ వస్తుంది ఐ థింక్ పండక్ ఈ పర్ఫెక్ట్ మూవీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ హ్యాపీగా వెళ్ళి థియేటర్లో వెళ్ళి ఎంజాయ్ చేసే సినిమా ఓకే సో భార్యాభర్తలుగా ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ అయితే ఏం కూడా కనెక్షన్ లేదు డిఫరెంట్ అని చెప్తారు సో మీరు మీ పరంగా మీరైతే టూ షేడ్స్ కనిపిస్తున్నాయి కదా మీ లైఫ్ లో ఏదైనా కనెక్ట్ అయిన పాయింట్ ఉందా చాలా పాయింట్స్ అయితే ఉంటాయి చిన్న చిన్న పాయింట్స్ ఉంటాయి అంటే ఫస్ట్ లవ్ గురించి యూనో ఒక ఎపిసోడ్ ఉంటుంది చాలా కనెక్ట్ అయ్యాను క్రికెట్ స్కూల్లో ఎలా చదువు మానేసి వేరే పనులు చేయాలని ఉంటుంది సో అలా చాలా పాయింట్స్ ఉన్నాయి సినిమాలో బట్ మ్యారేజ్ తర్వాత ఈ షేడ్ డ్ ఎక్స్పీరియన్స్ సినిమాలో ఏదైతే ఉందో సో ఇది కంప్లీట్ డిఫరెంట్ అండ్ ఇంకొక డైలాగ్ కూడా విన్నా మేము అంటే యదవలకు ఎప్పుడు కూడా మంచి భార్య దొరుకుతారు అనేసి సో ఇలాంటివి స్టోరీ డిమాండ్ చేస్తే ఓకే బట్ కాకపోతే ఎప్పుడైనా కూడా పేరెంట్స్ విన్నప్పుడు చూసినప్పుడు వాళ్ళకైతే ఏదైనా అవ్వనివ్వండి పిల్లలు బట్ వాళ్ళని వేరే వాళ్ళంటే మాత్రం దగ్గర మనం ఎంత తిట్టినా మనకు ఓకే వేరే వాళ్ళు ఏదైనా అంటే అది మూవీ పరంగా ఎక్కడో కనెక్ట్ అవుతుంది సినిమా క్యారెక్టర్ నిజంగా ఆ పూర్ణ క్యారెక్టర్ ఒక పాయింట్ లో నిజంగా వెదవే సినిమాలో సో అందుకే ఆ డైలాగ్ పెట్టారు సో సినిమా వరకు ఓకే రియల్ లైఫ్ లో ఓకే కాదు రియల్ లైఫ్ లో ఏం చేస్తుంటారు అసలు ఫ్రీ టైం ఉంటే పర్ఫెక్ట్ ఈ హాబీ దీంతో నాకు నాకు స్ట్రెస్ అవుతుంది అంటే ఏదైనా హాబీ ట్రావెలింగ్ బాగా ఇష్టం బీచ్ వేరెవర్ బీచెస్ బీచ్ అంటే నాకు బాగా ఇష్టం సో ఐ లవ్ గోయింగ్ టు బీచ్ డెస్టినేషన్స్ అక్కడ రిలాక్స్ అవడం రేసింగ్ అంటే బాగా ఇష్టం అండ్ యా ఇక్కడ హైదరాబాద్లో వన్ డే సడన్ గా ఆఫ్ దొరికితే ఇంకా జస్ట్ ఇంట్లో కూర్చొని ఏం చేయకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఇంట్లో కూర్చోట నాకు బెస్ట్ హ్యాపీ టైం పాస్ ఓకే ఎక్కువ అలా ఉండడానికి సైలెంట్ కాముగా కామ్ ఇంట్లో ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతుంటా సో సేమ్ ఆ సేమ్ విత్ సామ్ కూడా సామ్ కూడా ఓకే సోషల్ మీడియాలో ఎంతవరకు యాక్టివ్ గా ఉంటారు ఎందుకంటే సామ్ అయితే బాగా ఉంటుంది విషయం నాకు తెలుసు నేను ఫాలో అవుతుంటా అది ఓన్లీ ఐఎమ్ వెరీ బ్యాడ్ విత్ సోషల్ మీడియా సినిమా టైంలో అసలు తెలియదు అసలు నేను అందుకే ఇప్పుడు వెతకాలి ఇప్పుడు వెతికితే కూడా ఇప్పుడు ప్రతి ఆల్రెడీ ఫాలో చేస్తాను జస్ట్ ఆ సినిమా ప్రమోషన్స్ వరకు ఏదైతే న్యూస్ తెలవాలంటే ఐ గో టు సోషల్ మీడియా అదర్వైజ్ కంప్లీట్ గా అవేగా ఉంటా ఓకే సో పొలిటికల్ నాలెడ్జ్ ఎంతవరకు ఉంది బేసిక్